యాక్షన్.
ఏ రాయర్, నువ్వు జైలుకి వెళ్ళి బెయిల్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటే ఎట్లా ఉంటుందో తెలుసా ఆ ఫీలింగ్.
అది ముందే బాగుందబ్బా. నేను చెప్పానా పెట్రోల్ అంతే ఉందంటే వినరే, కొంచెం చూద్దాం కొంచెం చూద్దాం అంటున్నారు.
ఏం కాదు తీ సార్. ఉండ ఆ ఫస్ట్ డే ఉండని అన్న ఇక.
ఎట్లా వస్తుందో తెలుసా?
అది ఒక రకమైన మాడ్యులేషన్ అనుకోండి అంతే.
అనుకోండి అంతే.
ఆ, అది ఆ క్యారెక్టర్కి.
అది డబ్బింగ్‌లో మనం వేరేటోళ్ళని చెప్తాం కాబట్టి ఏం కాదు.
లే, తను అదే క్యారెక్టర్ కూడా అది కొత్తగా ఉంటుంది,
అదే.
ఇప్పుడు గుండు బాస్లో సర్పంచ్ స- సర్పంచ్ ఎట్లా ఉంటే అట్లా.
చూసే కొత్తగా ఉంటుంది. Next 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 ఫస్ట్దే ఓకే, ఫస్ట్దే ఓకే. సిగరెట్ మార్చుకోండి, సిగరెట్ మార్చుకోండి, సిగరెట్ టెన్షన్ పెట్టుకోవద్దు. తాగి మాట్లాడినా అయిపోయింది, కట్టు. నెక్స్ట్
ఉమ్, మహేష్ బాబు వచ్చాడు ఏదో.
బైక్ సెషన్ పెట్టుకోరమ్మా, బైక్ సెషన్ పెట్టుకో.
బా మహేష్ బాబు అనకు. Mahesh Babu thank you, thank you.
ఆ, చూడండి.
నన్ను అన్నవేమో అనుకున్నా.
నీకు నీకు పట్టాలా మహేష్ గొడుగు? నీకు పట్టాలా గొడుగు? గొడుగు నీ- ఆహా, నీకు పట్టాలా?
నాకేం పడుతుంది? నేను హీరో కాదు, విలన్.
అమరుల్లా.
ఏ శ్వేత మలకొస్తుంది.
ఏయ్, కొడతాడు గొడుగు పట్టేటోడు పట్టి కొడతాడు.
ఫ్యాన్స్
ఈ వద్దులే, ఇక ఎక్కువైంది ఇక.
ఎవరు నీకు నీకు పట్టలే పట్టలేదని ఫీల్ అవుతాను, నీకు కూడా పడుతుంది.
వీలైతే ఈరోజు వర్షం పడింది అనుకో తడుపుడే. ఏ సీన్లో అయినా సరే ఎవరికి ఆ అదృష్టం ఉందో తెలియదు మరి.
ఏది సార్?
ఫుల్ వర్షం పడితే ఆ వర్షంలోనే షూట్ చేస్తాం.
చేద్దాం సార్,
ఇస్మాయిల్ అన్నకు చేద్దాం.
చేద్దాం.
హ్యాపీగా చేస్తాం.
అరే దారి పడ్డాడు, ఇట్లా దారి పడ్డాడు.
కట్టా ఇది ఎంతవరకు కటింగ్ చూద్దాం చెప్పా ఆనంద్.
సార్ టెక్నీషియన్ అంటే ఆర్టిస్ట్ చాలా ఎక్స్పీరియన్స్ కాదు.
కటింగ్ కటింగ్ చెప్తాను ఇది ఎంతవరకు కటింగ్
अभी जाना है और उनका क्या है सभी
<laughs>
आता
కట్ చేసుకోండి. Ready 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 mood dialogues ఓకేనా చూసుకో.
ఈసారి కింద పడితే మోకాలు మోచేతులు.
ఏంది ఏందో చెప్తారు ఇప్పుడు చెప్పండి.
Good morning.
Good morning ఫ్రెండ్స్.
నేనా?
కాసేపు అయితే
అక్కడంటే వర్షం పడింది కదా, నువ్వు జారి పడ్డా దెబ్బలేం తాకలేదు.
అక్కడ గడ్డి ఉండే, ఇక్కడ ఏమున్నది?
ఇక్కడైతే ఉన్న నాలుగు పళ్ళు ఊడిపోతాయి అని చెప్తున్నా.
ఊడిపోవు, ఏం కాదు పడతా. అక్కడ నాలుగు సార్లు పడితే ఇక్కడ పది సార్లు పడతా.
పండ్లు ఊడిపోతే మోకాళ్ళు మోచేతులు.